హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మనం దాబా స్టైల్లో పన్నీర్ కర్రీ అయితే చేసేసుకుందామండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా చపాతీలోనైనా రైస్లో అయినా ఎందులోకైనా తినచ్చు, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఇంకా ప్రాసెస్ కూడా ఎక్కువ ఉండదండి, సింపుల్గా కొంచెం హోల్ గరం మసాలాలు వేసేసుకోండి. వేసుకున్నాక తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొంచెం జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేసుకుంటే ఈ పన్నీర్ గ్రేవీకి అనేది చిక్కదనం బాగా వస్తుంది. ఒక పెద్ద సైజు అయితే ఒక రెండు టమాటాలు మంచిగా నాలుగు వక్కలు కట్ చేసేసుకొని ఇవి కూడా వేసుకొని ఈ మూడింటిని అయితే మంచిగా కొంచెం మగ్గనియ్యాలండి. ఎంత మగ్గితే అంత మంచిగా మనకు మిక్సీ అనేది తొందర అయిపోతే పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇవన్నీ అయితే మంచిగా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో మగ్గి మగ్గిపోతాయండి. ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెంగా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం కొంచెం ఆయిల్ కూడా తక్కువ వేసినాం కాబట్టి అడిగట్టిపోతుంది. అందుకోసమే చూసారా మంచిగా ఉల్లిగడ్డలు కూడా దేనికి దానికి విడిపోతున్నాయి. అట్లా మగ్గిపోతున్నాయి అనే టైంలో మనకు ఉల్లిగడ్డలు కూడా విడిపోతాయి, మంచిగా మగ్గిపోతాయి. ఇవన్నీ మొత్తం మగ్గించుకోవాలండి. మొత్తం మెత్తగా, భారీ మెత్తగా కూడా కావద్దు, కొంచెం మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. చూసారండి, ఇలా మగ్గిపోయినాక మనం తర్వాత తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుంటే వెల్లిపాయ అల్లం వేసుకున్నా పర్లేదు. పన్నీర్ని ఇలా సన్నంగా కట్ చేసుకొని, అయితే చిన్నగా కట్ చేసుకుంటానండి, పెద్దగా ఉంటే మా ఇంట్లో తినరు. ఇలా కట్ చేసుకొని అదే కడాయిలో మంచిగా డీప్ డీప్ ఫ్రై చేసుకునే అంత ఆయిల్ వేసేసుకొని ఈ మనం పన్నీర్ ముక్కలు కడిగేసుకునే అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అన్ని పన్నీర్ ముక్కలు వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయినాకనే వేయాలి, లేదు అంటే పన్నీర్ మొత్తము ఆ గంజికి అతకపోతుంది, మనకు రాదు. చూసారా, ఆయిల్ హీట్ అయినాక వేస్తే ఇలా దేనికి దానికి ఊడిపోయి మనకు వచ్చేస్తాయి. కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మనకు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కొందరు అయితే పచ్చిది వేస్తారండి. ఇలా ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుంటుంది పన్నీర్ అనేది. చూసారా, మనకు దేనికి దానికి విడిపోయి మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక ఫ్రై అయిపోయినాక తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే కడాయిలో ఒక చిన్న ఉల్లిపాయ సన్నం కట్ చేసేసుకొని వేసుకున్నాక అది కొంచెం ఫ్రై అయిపోయినాక మనం పేస్ట్ పట్టేసుకున్న వా టమాటో ప్యూర్ అనేది వేసేసుకోవాలండి. వేసుకొని కొన్ని వాటర్ లైట్గా వాటర్ వేసేసుకొని ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు అయితే మొత్తం దీన్ని అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేస్తే మనకు పచ్చి వాసన అంతా పోయి చాలా టేస్టీగా మంచిగా ఉంటుంది. తర్వాత ఇదంతా ఆయిల్ అనేది పైకి వచ్చేసినాక ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకోండి. నేనైతే ఓన్లీ గరం మసాలా వేసేసుకున్నా, మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. గరం మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకొని మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి అయితే ఉంచేసుకోండి. చూసారా మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మూత పెట్టేసుకొని ఉంచేసుకున్నాక మనకు ఆయిల్ అనేది మళ్ళీ పైకి వచ్చేసినాక మనం పన్నీర్ ఫ్రై చేసేసుకున్న ఆ పీసెస్ని అయితే మళ్ళీ ఈ గ్రేవీలో వేసేసుకొని ఒక్క పెద్ద గ్లాస్ వాటర్ పోసుకొని అయితే సిమ్లో పెట్టేసుకొని అయితే మంచిగా ఉడికించుకోండి. పన్నీర్ అనేది ఇందాక మనం ఫ్రై చేసినాం కాబట్టి కొంచెం క్రిస్పీగా ఉంటుంది.
కొంచెం వాటర్ పోసి ఉడికిస్తే ఏమవుతుంది అంటే కొంచెం స్మాష్గా అయిపోతుంది. చూసారా, ఈ వాటర్ సరిపోతే కొంచెం మసలేటప్పుడు కొంచెం కొత్తిమీర ఉంటే వేసేసుకోండి, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. కొత్తిమీరని వేసేసుకొని మంచిగా మసలు పెట్టేసుకొని కొంచెం మరీ దగ్గరికి కాకుండా కొంచెం గ్రేవీ ఉండేలాగానైతే ఉడికించుకోండి. మా ఇంట్లో మరీ దగ్గరకు ఉంటే తినరు, కొంచెం గ్రేవీ లాగానే ఉండాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారా, జస్ట్ ఇవన్నీ వేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచేసుకుంటే మనకైతే dhaba style paneer gravy curry అయితే రెడీ అయిపోతే. చూసారా, దగ్గరకు వచ్చేసింది. నేనైతే స్టవ్ అయితే బంద్ చేశాను. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ వీడియో అయితే షేర్ చేసేయండి. Thank you so much.